Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. devalaya darshanam వల్ల ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. devalaya darshanam అనేక రకాలైన సమస్యల్ని పోగొడుతుంది. విష్ణుమూర్తి ఆలయం ఎప్పుడైనా సరే ప్రాతకాలంలో దర్శించుకోవాలి. శివాలయం ప్రదోష కాలంలో దర్శనం చేసుకోవాలి. అప్పుడు ఫలితం ఎక్కువ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా మీరు దేవాలయానికి వెళ్ళాలంటే ఉదయం పూట విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళండి, సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళండి, మీకు ఫలితం ఎక్కువ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సరే శనిహోర ఉన్న సమయంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. మనకి ప్రతిరోజు కూడా హోరా కాలం అని ఉంటుంది, హోరా చార్ట్ అని ఉంటుంది. ఆ హోరా చార్ట్ చూసుకొని శనిహోర ఎప్పుడుందో చూసుకొని శనిహోర ఉన్న టైంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళితే అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. అలాగే అమావాస్య రోజు ఎలవేల్పును దర్శిస్తే పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. పితృదోషాలు పితృశాపాలు పోవాలంటే మీ ఇంటి దైవం ఎవరో ఆ ఇంటి దైవాన్ని అమావాస్య రోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ ఇంటి దైవానికి సంబంధించిన devalaya darshanam అమావాస్య రోజు చేయండి. అలాగే దీర్ఘకాలంగా వ్యాధి ఉంది, చాలా సమస్య కలుగుతోంది, కారణం తెలియని అనారోగ్య సమస్య, చాలా సంవత్సరాలుగా ఉన్న అనారోగ్య సమస్య, దాని నుంచి బయటపడాలంటే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు మీ ఇంటి దైవం ఆలయ దర్శనం చేయండి. మీరు పుట్టిన నక్షత్రం ఏ రోజు వచ్చిందో ఆ రోజు మీ ఇంటి దైవం, మీ కులదైవం ఆలయ దర్శనం చేసుకుంటే కనుక దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్య నుంచి బయటపడచ్చు. అలాగే దంపతుల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటే లక్ష్మీనారాయణల ఆలయానికి బుధవారం పూట వెళ్ళి జామ పండ్లు నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచిపెట్టండి. దంపతుల మధ్య గొడవలు తగ్గుతాయి. అలాగే జన్మ జన్మల నుంచి వెంటాడుతున్న దరిద్రం పోవాలంటే సముద్ర తీరంలో ఉన్న ఆలయ దర్శనం చేయాలి. జన్మ జన్మాంతరాల పాపాల వల్ల దరిద్రం ఎప్పుడు వెంటాడుతుంటే ఒక్కసారి ఎప్పుడైనా ఏదైనా సముద్ర తీరంలో ఉన్న devalaya darshanam చేస్తే జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా నదీ తీరంలో ఉన్న devalaya darshanam చేస్తే పాపాలు పోతాయి, తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు పోతాయి. మోక్షం రావాలంటే మాత్రం కొండపైన ఉన్న devalaya darshanam చేయాలి. కొండల మీద ఉన్న దేవాలయాలకు వెళ్తే మోక్షం తొందరగా వస్తుంది. అలాగే వనాల్లో ఉన్న ఆలయాలు దర్శిస్తే తీవ్రమైన కష్టాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు devalaya darshanam కూడా జన్మజన్మల దరిద్రాలు పోగొడుతుంది. భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు పౌర్ణమి రోజు devalaya darshanam చేయండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. అలాగే జీవితంలో కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటే ఏదైనా పుణ్యక్షేత్రంలో భగవంతుడి సుప్రభాత సేవలో పాల్గొనండి, ఆ కష్ట నష్టాల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే ఇల్లు కట్టుకునేటప్పుడు ఆటంకాలు ఎక్కువ వస్తూ ఉంటే ఆ ఆటంకాల నుంచి బయటపడటానికి 9 శుక్రవారాలు మీ ఇంటి దైవం ఆలయ దర్శనం చేయండి. 9 శుక్రవారాలు ఇంటి దైవాన్ని దర్శనం చేసుకుంటే దేవాలయంలో ఇంటి నిర్మాణంలో వచ్చే ఆటంకాల నుంచి బయటపడచ్చు. గురుబలం పెరగాలంటే గురువారం దత్తాత్రేయుని దర్శనం చేసుకుని పటిక బెల్లం పండ్లు నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచిపెట్టండి.
అలాగే కుటుంబంలో సఖ్యత తగ్గింది, ఎప్పుడు కుటుంబంలో గొడవలే, కుటుంబంలో కొట్లాటలే అనుకున్నప్పుడు జీవనదీ తీరంలో ఉన్న దేవాలయ దర్శనం చేసి కుటుంబ సభ్యులంతా రాత్రిపూట ఆ దేవాలయంలో నిద్ర చేసి రండి. జీవనదీ తీరంలో ఉన్న devalayam darshanam చేసుకుని నిద్ర చేసి రావాలి. అప్పుడు కుటుంబంలో కలహాలు, కొట్లాటలన్నీ తగ్గిపోయి సఖ్యత పెరుగుతుంది. ఇలా devalaya darshanam అనేది దైనందిన జీవితంలో సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.